అత్త నువ్వేనా వచ్చింది? అదే ఏంటి రోజు అమ్మ నాతో గొడవ పడుతుంది, ఎవరా వస్తా అనుకున్నా, నువ్వేనా వచ్చింది? దా అత్తరా. అత్త అమ్మ నీ గురించి నన్ను రోజు తిడుతుంది అత్త. మీ మేనత్త పోలికలు వచ్చాయి అంటుంది నాకు, మీ మేనత్తలో నన్ను కాల్చు తింటా అంటుంది అత్త అమ్మ. అత్త నువ్వు వచ్చిన ప్రతిసారి ఏదో టెండర్ పెట్టి నాన్న దగ్గర ఏదో తీసుకెళ్తావంట, ఈసారి ఏం టెండర్ పెట్టడానికి వచ్చావో అంటుంది అమ్మ. అత్త మొన్న అమ్మ నా కోసం ఇది చేయించింది, కానీ ఎవరిని అడుగుతుంటే అమ్మమ్మ వాళ్ళు చేయించా అని చెప్తుంది. బాగుందా అత్త? మొన్ననే అమ్మ 5 పచ్చలు కొనుక్కుంది, నువ్వు ఎక్కడ నాన్నడికి కొనిపించుకుంటావు అని చెప్పి బీరువా దాచేసింది అమ్మ. అత్త నీకు చీరలంటే బాగా ఇష్టమంట. అత్త నాకు కూడా నీలాగా ఇన్ని గాజులు వేసుకుంటే ఇష్టం, కానీ అమ్మ నాకు ఎప్పుడు సింగిల్ బ్యాంగిల్స్ కొంటది అత్త. నువ్వు మామయ్యని కొంగుని కట్టేసుకున్నావంట కదా అత్త, నువ్వే చెప్తే వింటావంట మామయ్య. ఆ విషయం పైన రోజు అమ్మ నాతో గొడవ పడుతుంది. ఆ సీక్రెట్ చెప్పేది కదా అత్త. అత్త నానమ్మ నీకేదో చెప్పారని నువ్వు అది వినే మాకు ఫోన్ చేయట్లు అనుకుంటుంది అమ్మ. అసలు నానమ్మ వాళ్ళు మీకు ఏం చెప్పారు? అత్త మొన్న నువ్వు పండుగ తెచ్చిన బట్టలు అమ్మకి నచ్చలేదు అత్త, నన్ను వేసుకుని ఇవ్వలేదు, వెళ్ళి పని ఆవిడకి ఇచ్చేసింది, పైగా ఆవిడ కోసమే కొన్నా అని చెప్తుంది అత్త. మనం ఇచ్చిన డబ్బు కూడా లాగేసుకొని ఈ ముసి డబ్బులేనా మీ అత్త ఇచ్చిందని చెప్పి కసురుకుంది అత్త అమ్మ. అత్త నువ్వు పులిహోర బాగా చేస్తావండగా నాన్న చెప్తాను. ఆ మాట వినగానే అమ్మకి ఎక్కలేని కోపం అంతా వచ్చేద్ది. అత్త నాకు మీ ఇంటి రానుంది అత్త, కానీ అమ్మకు చెప్తే పెద్ద గొడవ పెట్టేద్ది. మీ అత్త నీకేం మందు పెట్టింది, ఎప్పుడు అత్త అత్త అని కలవరిస్తా అంటుంది అత్త. అత్త బావ వదిన ఎలాగున్నారు అత్త? నాకు వాళ్ళతో ఉండాలనుంది అత్త. బావ సెత్తితే అమ్మని చంపేస్తానంది అత్త.
అత్త, నాన్న నిన్నసలు పండగ పిలువ అనుకున్నారు అత్త, కానీ అమ్మ ప్రతి పండక్కి నన్ను అమ్మమ్మని తీసుకెళ్ళిపోతుంది. అత్త, నీకు వస్తే అన్ని పనులు చేస్తావు, కానీ అమ్మ మాత్రం అమ్మమ్మ ఇంటికి వెళ్తే ఒక్క పని కూడా చేయదు. అత్త, అసలు నీకు అమ్మ గొడవ ఏంటి అత్త? ఏంటి నువ్వు ఆడపడుచు అవడమే గొడవ? అలాగైతే అమ్మ కూడా ఇంటి ఆడపడిచే కదా అత్త. రేపు నా పరిస్థితి కూడా అంతేగా. అత్త, అమ్మ ఇన్ని మాట్లాడుతున్నా ఎలా భరిస్తున్నావు అత్త?
మీ అమ్మ బయట అయి ఉండొచ్చమ్మా, కానీ ఇది నాకు పుట్టిల్లు. ఎవరేమన్నా ఇది నా ఇల్లే కదా.